కీర్తనలు 51వ అధ్యాయము 1వ వచనము. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. మరి నేను రాసిన పాటలోని ఒక చిన్న లైన్ పాడతాను. నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాక్యమును స్థిరపరచుము. మరి నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము, అధికమైన సంతోషం మా హృదిలో పుట్టించుము కొత్తగా. నీ కృప చొప్పున మము కరుణించుము, నీ వాక్యమును స్థిరపరచుము. ఆరాధన, ఆరాధన. మరి చూడండి, మరి దావీదు రచించిన ఈ యొక్క కీర్తన. మరియు మరి లూకా గ్రంథంలో కూడా దావీదు తనయుడా నన్ను దాటిపోకు, మరి నన్ను కరుణించుము అని చెప్పేసి మరి వేడుకుంటారు కదా, దేవుణ్ణి స్వస్థపరచు అని చెప్పేసి. మరియు మత్తయి గ్రంథంలో కూడా మనము చూసుకుంటే దేవుడు కనికరపడి అని చెప్పేసి కొంతమందిని చూసి దేవుడు కనికరపడ్డాడంట. మరి కరుణ, దేవుడి కరుణ మన మీద అందరి మీద ఉండాలని మనం దేవుణ్ణి వేడుకుందాము. మరి దేవుడికి ప్రార్థిస్తే ఖచ్చితంగా దేవుడి కరుణ ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుంది. కరుణించవా దేవా, కరుణాత్ముడా ప్రభువా, నీ కరుణతోనే కాయుమా. శ్రమలోన తోడే లేక శిలనైన కానే కాక వేసారిపోయా యేసయ్యా. కరుణించవా దేవా, కరుణాత్ముడా ప్రభువా, నీ కరుణతోనే కావుమా.